హెచ్ఎం గారు వినీత్కు న్యాయం చేయాలి. వినీత్కు పిల్లగాడికి వినీత్కు వినీత్కు సారు.
ఇప్పుడు ఆ పిల్లగాడు చనిపోయిండు, దానికి బాధ్యత ఎవరు వహించాలి? ప్రభుత్వం బాధ్యత వహించాలా లేకపోతే ఎక్స్టర్నల్ వార్డెన్ బాధ్యత వహించాలా? ఎవరు బాధ్యత వహించాలి సార్?
జై.
ఏం చెప్తారు సార్? విద్యార్థికి జ్వరం వచ్చినప్పుడు మీరు ఏం చేసిండ్రు?
పేరూరు గ్రామంలో స్వయం వినిత్తుకు కారణమైన వార్డెన్ని సస్పెండ్ చేయాలి. ఏహెచ్ఎస్ పేరూరు ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి వార్డెన్ని, హెచ్ఎంని సస్పెండ్ చేయాలని ఆదివాసీ విద్యార్థి సంక్షేమ పరిషత్ ములుగు జిల్లా అధ్యక్ష అధ్యక్షులు బొదిన సురేష్ డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆర్థిక సాయం కూడా ప్రభుత్వం నుండి ఇప్పించాలనేసి కూడా మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఐటీడీఏ డీడీ కానీ ఈ పర్యవేక్షణ లేపడం వల్ల ఈరోజు ఆ విద్యార్థి మృతికి కూడా వీళ్ళు కూడా కారణమనేది కూడా మేము చెప్తున్నాం. నేను ముక్తకండతోటి వీరకు ఒకటే చెప్తున్నా, అధికారులు కూడా పర్యవేక్షణ లేపడం వల్ల ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల, వీరి పర్యవేక్షణ లేపడం వల్ల వార్డెన్లు కానీ హెచ్ఎంస్ కానీ పట్టించుకోకపోవడం వల్ల ఈ మృతికి కారణమైన వాళ్ళని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.